Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 34 భాగాన్ని వినేద్దాం. తెల్లవారుజామున మెలకు వచ్చిన గగన్ పక్కన చూసేసరికి ఆదమర్చి నిద్రపోతున్న తారని చూస్తాడు. నిద్రపోతున్నప్పుడు ఎంత ప్రశాంతంగా ముద్దుగా ఉన్నావు, నేను ఇలా చూస్తూ ఉండాలనిపిస్తుంది అని అనుకుంటూ తారనే చూస్తూ ఉండగా తన నిద్రలో కదలడంతో తను లేస్తుందేమో, తనని చూడడం చూస్తే వెంటనే వెళ్ళిపోతుంది అని అనుకుని గగన్ గార్డెన్లోకి వెళ్ళిపోతాడు. గార్డెన్లోకి వెళ్ళి అప్పుడే మెల్లగా సూర్యోదయం అవుతూ ఉంటే ఆ లేత సూర్యకిరణాలు తగులుతుంటే బెంచ్పై కూర్చొని ఇంకా ఎన్ని రోజులు ఇలా తారా అని తారని తలుచుకుని రాత్రి సరిగా నిద్రపోవటం వలన కళ్ళు ఎర్రగా మారి మండుతున్నట్లుగా అనిపించి కళ్ళు మూసుకుని తల క్రిందకు వాల్చి అలానే ఉండిపోతాడు గగన్. కాసేపటికి ఎవరో భుజంపై చేయి వేయడంతో తల పక్కకు తిప్పి చూస్తే సుమిత్ర గారు నవ్వుతూ గగన్ పక్కన కూర్చుంటారు. ఏమైంది బంగారు కొండ, పొద్దు పొద్దున్నే దిగాలుగా కనిపిస్తున్నావు అంది సుమిత్ర. ఏం లేదు అన్నట్లుగా గగన్ మౌనంగా తల ఊపడంతో సుమిత్ర గారు నవ్వుతూ, నాకు తెలీదా నా ముద్దుల మనవడు ఏం ఆలోచిస్తున్నాడో, తారా గురించే కదా అంది. ఒక మాట చెప్పనా చిట్టి తండ్రి, తారా నీతో మాట్లాడడం లేదని బాధపడకు. తనకు నీపై కోపం లేదు, కేవలం బాధ మాత్రమే ఉంది. తారా ఏం చేస్తున్నా అదంతా ఆ రోజు జరిగిన దాన్ని మర్చిపోవడానికి మాత్రమే అంది సుమిత్ర బాధగా డల్ వాయిస్తో. నాని, నాకు తెలుసు తారా నాపై కోపంగా ఉండలేదని. తనకు బాధ కలగకుండా చూడాల్సిన నేనే తను బాధపడుతున్న సమయంలో తనకు తోడుగా ఉండలేదు. ఒక రకంగా తనంత బాధపడడానికి కారణమయ్యాను. తను నన్ను కోప్పడినా పర్వాలేదు, కానీ నాతో మాట్లాడకుండా ఇలా ఉంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది నాని అన్నాడు. సుమిత్ర గారు గగన్ బుగ్గల్ని తాకుతూ, నా చిట్టి తండ్రి, నీ భార్యని అర్థం చేసుకోవాలి నువ్వు. తన మౌన సముద్రంలో మాటల ముత్యాల్ని నువ్వే వెతుక్కొని తన మనసులో ఉన్న బాధని పూర్తిగా పోగొట్టు. అంతేకాని ఇలా డల్లుగా ఉంటే ఏం లాభం చెప్పు. నాకు ముద్దుల ముని మనవన్నో ముని మనవరాలనో ఇవ్వాలి కదా, కాస్త నీ అల్లరితనాన్ని కూడా చూపించు తారకి అని సుమిత్ర గారు నవ్వడంతో గగన్ ముఖంలో కూడా చిన్న నవ్వు కనిపించడంతో పూజ చేయటానికి పువ్వులు తీసుకుని లోపలికి వెళ్ళిపోతారు. సుమిత్ర గారు వెళ్ళిపోయాక, నువ్వు చెప్పినట్లే చేయటం కరెక్ట్ నాని, ఇక అలానే చేస్తా, ఎందుకంటే ఇంకా నేను తారని అలా చూడలేను అని తారా ముఖం గుర్తుకు రాగానే నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళగానే కరుణ కాఫీ ఇవ్వడంతో అది తాగుతూ పేపర్ చదువుతూ ఉంటాడు. ఇంతలో గులాబీ కరుణతో, తారమ్మ ఏంటమ్మా ఈ టైం అయినా కిందికి రాలేదు, లేకపోతే అప్పుడే స్కూల్కి బయలుదేరి వెళ్ళిపోయారా ఏంటి అంది గులాబీ. గులాబీ మాటలు విని గగన్ మనసులో, నేను వద్దన్నాక నా మాట కాదని తారా వెళ్ళదు కదా, ఏమైంది ఇంతవరకు లేవలేదు అని అనుకుని, గులాబీ తారాకి కాఫీ తీసుకెళ్ళు అని గగన్ చెప్పడంతో సరేనని గులాబీ పట్టుకుని వెళ్ళి బెడ్పై పడుకున్న తారాని నిద్రలేపుతుంది. కానీ తను ఎంతసేపటికి లేకపోవడంతో కంగారుగా క్రిందికెళ్ళి గగన్కి చెప్పి పూజ చేస్తున్న సుమిత్ర గారికి, కాఫీని రెడీ చేస్తున్న కరుణకి, వంటగదిలో ఉన్న రాజేశ్వరి గారికి చెప్పడానికి వెళ్ళిపోతుంది. గగన్ గులాబీ చెప్పిన వెంటనే గదిలోకి వెళ్ళి తారని నిద్రలేపడానికి ప్రయత్నించడానికి తన చెంపలపై తడుతూ పిలుస్తూ ఉంటే కళ్ళు తెరిచి గగన్ని చూసి మళ్ళీ మూసేస్తుంది. తారా బాడీ టెంపరేచర్ హైగా ఉండడంతో ఫీవర్గా ఉందని అర్థమై వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న డాక్టర్కి ఫోన్ చేసి తారా ముఖంపై నీళ్లు కొట్టి నిద్రలేపడానికి ప్రయత్నిస్తుంటాడు. పూజ గదిలో అమ్మా దుర్గమ్మ, ముద్దుగా ముచ్చటగా మా ముందు తిరిగిన మా ఇద్దరి పిల్లలు ఇలా ముభావంగా ఉండడం ఏం బాగోలేదమ్మా, తొందరగా అంతా సర్దుకునేటట్లు చూడమ్మా అని సుమిత్ర గారు పూజ చేసుకుని నమస్కరించుకుంటూ ఉండగా గులాబీ పిలవడంతో అందరితో పాటు తారా గదికి వెళ్తారు. అప్పటికే ఇంట్లో వాళ్ళందరూ గదిలోకి వచ్చి తారా స్పృహలో ఉన్న నీరసంతో కళ్ళు తెరవకపోవడంతో కంగారు పడుతూ ఉంటారు. అంతలో డాక్టర్ వచ్చి తారాని చెక్ చేసి ఇంజెక్షన్ చేసి తను ఫిజికల్గా చాలా వీక్గా ఉందని, అలాగే ఫీవర్ కూడా ఉందని మెడిసిన్స్ వాడమని చెప్పి వెళ్ళిపోతారు. డాక్టర్ వెళ్ళిపోయాక కరుణ తారాకి టవల్ని తడిచేసి తలపై పెడుతూ చేతులు తుడుస్తూ ఉంటుంది. అలా తుడిచేటప్పుడు టవల్కి రక్తం అనడంతో చేతికి గాయం ఎలా అయిందో అర్థం కాక గగన్ని రాత్రి ఏమైంది, సాయంత్రం వరకు బాగానే ఉంది కదా అని అడగడంతో అంతలో తారా కాస్త ఓపిక తెచ్చుకుని గగన్ చెప్పేలోగా, అక్క నేనే రాత్రి టెర్రస్ పైకి వెళ్ళినప్పుడు ఊయలుకున్న రాడ్ని చూసుకోకుండా గీసుకునేశాను, చీకట్లో చూసుకోలేదు అని ఏదో పిట్టకథ చెప్తూ తననే చూస్తున్న గగన్ని చూసి కామై తల పక్కకు తిప్పేస్తుంది. బహుశా రాత్రి పడినప్పుడు చేతికి కూడా గాయమైందేమో అని అనుకుని ఫస్ట్ ఎయిడ్ కిట్ తెచ్చి తన చేతికి కట్టుకడతాడు. అంతలో రాజేశ్వరి గారు పంపించిన ఫుడ్ని గులాబీ తేవడంతో కరుణ తినిపించి ట్యాబ్లెట్లు ఇచ్చి వేసుకోమంటే తర్వాత వేసుకుంటానని చెప్పి కరుణ వెళ్ళిపోయాక వాటిని పక్కన పడేసి పడుకుంటుంది తార. ఎంతసేపటికి తార వేసుకోకపోవడంతో చూసి చూసి గగన్ తారాని నిద్రలేపి ట్యాబ్లెట్ వేసుకోమంటాడు. గగన్ చేతిలో పెట్టిన ట్యాబ్లెట్ని చూసి ఒక పిచ్చి ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఫ్యాన్ని చూస్తూ ఉండిపోతుంది తార. ఇంకా గగన్కి కోపం వచ్చి తారా దగ్గరికి వచ్చి సీరియస్గా తారాని లేచి కూర్చోమని అంటాడు. గగన్ అలా చెప్పడంతో లేచి కూర్చొని గగన్ని చూస్తూ ఉంది. గగన్ ట్యాబ్లెట్ చేతిలో పెట్టి వేసుకోమని చెప్తే పెద్దగా ఉన్న ట్యాబ్లెట్ని చూసి వేసుకోనట్లుగా తలూపుతుంది. తారా, కావీలా అల్లరి చేయకు, ఇంతకు ముందు ట్యాబ్లెట్లు వేసుకునేదానివి కదా, ఇప్పుడు ఎందుకులా, నోరు తెరువు నేను వేస్తాను అన్నాడు. చేతులతో ఏవేవో సైగలు చేసి చివరికి నేను వేసుకోను అన్నట్లుగా నోటిని చేతులతో మూసేసుకుంటుంది తారా. తారా సైగలు అర్థం చేసుకున్న గగన్, పెద్ద ట్యాబ్లెట్ అయితే ప్రాబ్లం ఏంటి తారా, కోపం తెప్పించుకో, వేసుకో, ఇప్పటికే చాలా ఫీవర్గా ఉంది నీకు అన్నాడు.
తారా మళ్ళీ సైగలు చేయడంతో ముందు ఆ సైగలాపు, మాట్లాడు అన్నాడు. మౌనంగా ఉంది తారా. తారా, నా మాట వినలేదంటే ఒకటి కాదు ఇంకొక 2 టాబ్లెట్లు ఎక్స్ట్రాగా వేయిపిస్తా, ఆపై నీ ఇష్టం అన్నాడు. ఆల్రెడీ ఫీవర్తో తారా ముఖం నీరసంగా డల్లుగా ఉంది. ఇప్పుడు ఇంత పెద్ద టాబ్లెట్లు వేసుకోవాలా అన్నట్టుగా క్యూట్ కుక్కపిల్లలాగా ఫేస్ పెట్టేసరికి గగన్ తారాని చూసి, బ్రేక్ చేసి ఇవ్వనా, ఇప్పుడు ఒక హాఫ్ తర్వాత ఒక హాఫ్ వేసుకుంటావా అని అడగడంతో కొంచెంసేపు ఆలోచించి చించి హాఫ్ చేస్తే 2 టైమ్స్ వేసుకోవాలి కదా అని ఒకేసారి వేసుకోవడం బెటర్ అనుకుని ట్యాబ్లెట్ వేసుకోవడానికి వాటర్ తీసుకుని నాకెందుకింత కష్టం అన్నట్లుగా ఫేస్ పెట్టుకుని ఒకసారి ట్యాబ్లెట్ వైపు ఒకసారి గగన్ వైపు మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. తారని చూసి గగన్ నవ్వుకుని తనే తారాకి బలవంతంగా వేసేసి, చూడు వేసుకోవటం అయిపోయింది, ఇంకా ఎందుకు ఆ పప్పి ఫేస్ నార్మల్గా పెట్టవే. బలవంతంగా వేయించినందుకు గగన్ వైపు చూడకుండా తన ఫోన్ తీసుకుని గేమ్ ఆడుకుంటూ ఉంటుంది. కాసేపటికి ఛార్జింగ్ లేకపోవడం వలన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడంతో పక్కన పెట్టేసి ఏం చేయాలో అర్థం కాక తన వేలతో ఆడుకుంటూ ఉంటుంది. తారా కాసేపు నిద్రపో అని గగన్ అన్నా కూడా నిద్ర రాక మళ్ళీ కూర్చుని ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. అంతలో గగన్ ప్రవీణ్కి ఫోన్ చేసి మాట్లాడి ఫ్రెష్ అవడానికి తన డ్రెస్సు టవల్ తీసుకుని వెళ్తూ తారాని చూసి తన ఫోన్ ఇచ్చి ఇందులో ఆడుకో అని చెప్పి తారా ఫోన్ ఛార్జింగ్ పెట్టి వాష్రూమ్కి వెళ్తాడు. గగన్ వెళ్ళాక హాయిగా ఆడుకుందాం అనుకున్న తారాకి గగన్ ఫోన్ పాస్వర్డ్ తెలియక కావి నేమ్, సుమిత్ర గారి నేమ్ ఏవేవో ట్రై చేద్దాం అనుకుని పాస్వర్డ్ 3 లెటర్స్లో ఉన్నట్లుంది, ఇప్పుడు ఏం చేయాలి అనుకుని ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తుంటుంది. లోపలికి వెళ్ళిన గగన్ పాస్వర్డ్ తారాకి తెలియదు కదా అనుకుని మళ్ళీ తారా దగ్గరకు వచ్చి తారా ఫింగర్స్తోనే TGV అని టైప్ చేయించి వెళ్ళిపోతాడు. గగన్ వెళ్ళాక ఫోన్ స్క్రీన్పై చందు పెళ్లిలో తను కట్టుకున్న చీరలో నవ్వుతూ ఉన్న తన ఫోటోని చూడగానే చిన్నగా నవ్వుతుంది. అంతలోనే ఏదో గుర్తుకొచ్చి ఫోన్ పక్కన పెట్టేసి బాధగా కాళ్ళు ముడుచుకొని తలదించుకుని కాళ్ళపై ఊత పెట్టుకుని అలా ఉండిపోతుంది. స్నానం చేసి వచ్చిన గగన్ తారాని చూసి ఇంకొక ట్యాబ్లెట్ వేసుకోమని ఇస్తాడు. తారా నా వల్ల కాదన్నట్లుగా తల ఊపడంతో గగన్ మళ్ళీ బుజ్జగించి తనే వేయించి తారా బుగ్గలు గిల్లి తన పక్కనే కూర్చుంటాడు. ఇంతలో ప్రవీణ్ కీర్తి రావడంతో తారాతో కీర్తి మాట్లాడుతుండగా గగన్ ప్రవీణ్ బయటికెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. గ్యాగ్స్ ఇంకా ఎన్ని రోజులు రాయలా, మీ ఇద్దరు మాట్లాడుకోకుండా ఒకే ఇంట్లో ఒకే గదిలో ఎలా ఉండగలుగుతున్నారు? కీర్తి ఏంటి ఇలా ఇంత సడన్గా, మన వాళ్ళందరూ బాగున్నారా ఇంకా అంటుంది తారా కొంచెం సీరియస్గా. ముందు నువ్వు ఆపు, అందరం బాగున్నాం, నువ్వు గగన్ అన్నయ్య తప్ప. అసలు ఏమైంది, నువ్వు గగన్ అన్నయ్య మాట్లాడుకోవడం లేదంటగా ప్రవీణ్ గారు చెప్పారు. రోజు నాతో మాట్లాడుతున్నా సగం టైం మీ గురించే బాధపడుతున్నారు, అసలు ఏమైంది చెప్పు అంది కీర్తి. ఏమవుతుంది, ఏం కాలేదు అంది తారా. తారాకి 2 మొటిక్కాయలు వేసి ఎప్పటి నుంచి నేర్చుకున్నావు సీక్రెట్స్ మెయింటైన్ చేయడం అని అడుగుతుంది కీర్తి. అలాంటిదేమీ లేదు అంది తారా.
అమ్మా, మా బుజ్జి తిక్క మహారాణి, my dear rasgulla, కాస్త ఆలోచించవే. మా అన్నయ్య గురించి ఎప్పుడు చూడు అన్నీ మనసులో పెట్టేసుకుంటావు. నీ బాధని ఎవరికీ చెప్పవు. అసలే బయట ఎన్ని పనులుంటాయి అన్నయ్యకి. పెళ్ళి, బర్త్డే, పండుగలు అలాంటివేమీ లేకుండా ఎప్పుడు బిజీగా ఉంటారు. అలాంటిది ఇంటికొచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి. కానీ నీ అలకతో చిరాకు తెప్పిస్తావా? మీ చందన పెళ్ళికి కూడా ఉండకుండా ఢిల్లీ వెళ్లాల్సి వచ్చిందట కదా. ప్రవీణ్ గారు కూడా అన్నయ్యతో అక్కడున్న రోజులు నాతో మాట్లాడడం కాదు కదా, కనీసం నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. నేను నీలాగే కొన్ని రోజులు అలిగాను, కానీ ప్రవీణ్ గారు విడమర్చి చెప్పడంతో అర్థం చేసుకున్నాను. అయినా వాళ్ళు వెళ్ళి చాలా గొప్ప పని చేశారు. అందుకు పెళ్లి మిస్ అవడం ఏంటి? ఇక్కడ ఒకరు ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా అక్కడికి వెళ్ళటమే ముఖ్యం. లేదంటే పాపం కదా ఆ పాప, మన కావిలానే ఉంది. అలాంటి మృగాలు బ్రతికుంటే ఎంతమంది పిల్లలు చనిపోతారో, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయావో అంది కీర్తి. ఏమంటున్నావు అంది తార. నీకు తెలీదా అసలు ఏమైందంటే అని మాట్లాడుతుండగా కరుణ వచ్చి తారకి జ్యూస్ ఇచ్చి కీర్తి కూడా ఇస్తుంది. కాస్త జ్యూస్ కీర్తి డ్రెస్పై పడడంతో తను కరుణతో పాటు వెళ్తుంది. ఇంతలో ప్రవీణ్ కీర్తి కోసం వచ్చి తారని కీర్తి గురించి అడుగుతాడు. తార, కీర్తి ఎక్కడా? మీ ఫ్రెండ్స్ ఇద్దరు మాటలు అయిపోయాయా లేదా ఇంకా ఉన్నాయా అన్నాడు ప్రవీణ్. అన్నయ్య, మిమ్మల్ని ఒక విషయం అడగాలి అంది తార. తార, దానికి పర్మిషన్ ఎందుకు, ఏదైనా అడుగు అన్నాడు. అన్నయ్య, మీరు చందు పెళ్ళికి రాలేదు, కానీ ఆ పెళ్లి రోజు గగన్ గారు పెళ్ళికి ఉండకుండానే మా ఎవ్వరికీ ఒక మాట చెప్పకుండానే వెళ్ళిపోయారు. తర్వాత రోజు నేను ఫోన్ చేసినప్పుడు కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఫోన్ కట్ చేసేశారు. ఇప్పుడే కీర్తి చెప్పింది మీరు గగన్ గారు ఢిల్లీ వెళ్ళారని. అసలు ఏమైంది అంది తార. గగన్ నీకేమీ చెప్పలేదా అన్నాడు. లేదు అంది తార. చెప్పలేదా? నేను ఇంకా నీకు తెలుసు అనుకుంటున్నానే, నీకంతా తెలిసి కూడా అర్థం చేసుకోకుండా గగన్పై కోపంగా ఉన్నావనుకున్నానే అన్నాడు ప్రవీణ్. మీరైనా చెప్పండి అసలు ఏమైంది అంది తార. ప్రవీణ్ ఇప్పుడు తారాకి చెప్తున్నాడు. ఢిల్లీ నుంచి గగన్ వచ్చిన వెంటనే ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తాడు. కానీ తార గదిలో ఉండడం వల్ల తనకి తెలీదు. చందు పెళ్లికి వెళ్ళిన గగన్ ఎక్కడికి వెళ్ళాడో ఇప్పుడు నేను చెప్తాను వినండి. అసలు ఏమైందంటే, సాయంత్రం పసుపు ఫంక్షన్ జరుగుతుండగా గగన్ తారా గురించి వెతుకుతూ ఉంటాడు. కొంతసేపటికి తారా కనిపించడంతో తనతో పాటు బయటికెళ్తాడు. తిరిగి రిసెప్షన్ అవుతుండగా వచ్చి తారా ఫ్రెష్ అవడానికి వెళ్ళేసరికి గగన్ బయట చరణ్తో మాట్లాడుతుండగా ఫోన్ రావడంతో అందరికీ చెప్పమని చెప్పి తను వెంటనే బయలుదేరి వెళ్ళిపోతాడు. గగన్ ప్రవీణ్కి ఫోన్ చేసి ఒక అడ్రస్ చెప్పి అక్కడికి వెళ్ళమని అలర్ట్ చేసి కాల్ కట్ చేస్తాడు. గగన్ కూడా చాలా కంగారుగా కార్ డ్రైవ్ చేస్తూ ప్రవీణ్కి చెప్పిన అడ్రస్ దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే గగన్కి కాల్ చేసింది కావ్యకి క్లాస్మేట్ బెస్ట్ ఫ్రెండ్ అయిన దీపిక.
దీపు వాళ్ళ నాన్నగారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారు. కొన్ని రోజులుగా దీపు వాళ్ళ నాన్నగారిని ల్యాండ్ మాఫియా డాన్ ఒకరు బెదిరించి భయపెట్టిన దీపు వాళ్ళ నాన్న లైట్ తీసుకొని అంతగా పట్టించుకోరు. కానీ చందు పెళ్లి రోజున ఆ డాన్ మనుషులు దీపు ఇంటికొచ్చి గన్ కత్తి చూపించి దీపు వాళ్ళ నాన్నతో గొడవ పడుతూ భయపడుతుంటే దీపు గగన్ నెంబర్ తన దగ్గర ఉండడంతో తనకి కాల్ చేసి భయంగా ఉందని తొందరగా రండి అంకుల్ అని ఏడవడంతో గగన్ బయలుదేరుతాడు. దీపు ఒకరోజు వాళ్ళ ట్యూషన్ టీచర్ కొట్టిందని ఏడిస్తే నెక్స్ట్ డే గగన్కి అంతా చెప్పి నెంబర్ అడిగి దీపుకిచ్చి, మీ టీచర్ కొడితే మా చాక్లెట్కి ఫోన్ చేసి చెప్పు, తను పోలీస్ కదా, తన దగ్గర గన్ ఉంటుంది, చాక్లెట్ గన్తో మీ టీచర్ని భయపెడుతుందిలే అని నెంబర్ ఇస్తుంది మన కావి. కావిలానే తనని చాక్లెట్ అని పిలిచి తన దగ్గర చాక్లెట్స్ తీసుకుని నవ్వుతూ బాయ్ చెప్పే దీపు ఫేస్ తలుచుకోగానే గగన్ కావి ఎలానో దీపు కూడా అలానే అనుకుని తనకి ఏమీ అవ్వకుండా చూడాలి అనుకుని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. కానీ ప్రవీణ్, గగన్ దీపు ఇంటికి చేరుకునేసరికి ఇంట్లో వాళ్ళందరి మెడపై లోతైన కత్తిఘాట్లతో కోసేసి షూట్ చేయడంతో అందరూ చనిపోతారు. గగన్కి దీపుని చూడగానే కావి కళ్ళలో మెదిలి బాధపడతాడు. చుట్టుపక్కల సీసీ కెమెరాలన్నీ ధ్వంసం అవటం, దీపు ఇంటికి దగ్గరలో ఉన్న హైవేపై ఉన్న కెమెరా ఫుటేజ్లో వెహికల్స్ ట్రేస్ అవుట్ అయినా కూడా వెహికల్కి ఫేక్ నెంబర్ ప్లేట్ ఉండడంతో ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ చివరికి దీపు వాళ్ళ నాన్నగారి ఫోన్ కాల్ హిస్టరీ చూసి తనకి ఎక్కువగా కాల్స్ వచ్చిన నెంబర్ ద్వారా ఇంట్లో దొరికిన ఫింగర్ ప్రింట్స్ ద్వారా మొత్తానికి ఢిల్లీలో ఉన్న ల్యాండ్ మాఫియా డాన్ అని తెలుసుకుని గగన్, ప్రవీణ్ ఢిల్లీ బయలుదేరతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత గగన్ పోలీస్ ట్రైనింగ్ బ్యాచ్మేట్ హెల్ప్తో వాళ్ళని పట్టుకుంటాడు. వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నించినప్పుడే తారా కాల్ చేస్తుంది. ఆ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడేలోపు ఒకరు గగన్ని షూట్ చేసి ఇంకొక కానిస్టేబుల్ని షూట్ చేయడానికి ప్రయత్నించేసరికి గగన్ వాళ్ళందరి పని పట్టి చివరిలో స్పృహ తప్పి కింద పడిపోతాడు. ప్రవీణ్ గగన్ హాస్పిటల్ జాయిన్ చేసి ఇంట్లో వాళ్ళకి చెప్పొద్దని గగన్ అనడంతో ఆపరేషన్ అయ్యాక 2 డేస్కి ఇంటికి వస్తారు. ఇదంతా ప్రవీణ్ చెప్పే టైంకి కీర్తి రావడంతో ఇంకా లేట్ అవుతుందని కీర్తి వాళ్ళు బయలుదేరతారు. వాళ్ళు వెళ్ళాక తార వాష్రూమ్కి వెళ్ళి వస్తూ కాలు నొప్పితో నడవలేక నిలబడిపోతుంది. అప్పుడే గదిలోకి వచ్చిన గగన్ తారాని మెల్లగా తీసుకొచ్చి బెడ్ దగ్గర కూర్చోబెట్టి స్ప్రే కొడతాడు. తారా గగన్ని చూస్తూ కంట్లో కన్నీళ్లు వస్తున్నా పట్టించుకోకుండా తనని చూస్తూ ఉంటుంది. గగన్ స్ప్రే కొట్టి తారా ఇప్పుడు ఎలా ఉందని అడిగితే సమాధానం చెప్పకుండా తననే చూస్తున్న తారని చూసి తన కన్నీళ్లు తుడిచి ఏమైంది అని అడిగిన తనేం చెప్పకపోవడంతో తననే బాధగా చూస్తూ ఉండిపోతాడు. ఇదన్నమాట జరిగింది. గగన్ వెళ్ళాక చందు పెళ్లిలో ఏం జరిగిందో, తారా బాధకి కారణమేంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. చచా, నేను కూడా ఏంటి ఇలా ఈ రోజుతో మా లైఫ్లో ఉన్న సాడ్నెస్ మొత్తం పోవాలి అని అనుకుంటూ గగన్ తారాని చూసి, I know నేను చాలా హాట్గా హ్యాండ్సమ్గా ఉంటాను, కానీ ఇలా చూస్తూ ఉండిపోతే నీకు కళ్ళు నొప్పి పుడతాయి, నేనేమీ ఎక్కడికి వెళ్ళను, తీరిగ్గా లైఫ్ అంతా చూసుకోవచ్చు అని గగన్ తారాని చూసి కన్ను కొట్టగానే తారా తమాయించుకుని అసలే గగన్కి బుల్లెట్ తగిలిందని బాధపడుతూ తనకు ఆ విషయం చెప్పలేదన్న కోపంలో ఉన్న తారాకి గగన్ అని అనటంతో కోపం వచ్చి, హాట్గా ఉన్నారా, అయితే వెళ్ళి స్నానం చేయండి, చల్లబడతారు అని చెప్పి కోపంగా వెళ్ళి సోఫాలో కూర్చొని జడని వెనక్కి చిరాగ్గా విసురుతుంది. తారను అలా చూసి మొత్తానికి మాట్లాడింది కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యి గగన్ నవ్వుకుంటూ వెళ్ళి బెడ్పై కూర్చొని తారా తన ముంగురుని సరి చేసుకుంటూ ఉంటే తను కూడా తన హెయిర్ని సరి చేసుకుంటూ తారాని చూస్తూ ఉంటాడు. తారా గగన్ చేస్తుంది చూసినా చూడనట్లు పట్టించుకోకుండా వెనక ఉన్న చార్జర్ నుంచి ఫోన్ తీసుకుని ఏవో stories చదువుతూ మధ్యలో చిన్నగా నవ్వుతుంది. గగన్ కూడా తారాని చూసి తనలా నవ్వుతాడు. తారా అది చూసి గగన్ని ఏంటి అన్నట్లుగా కళ్ళతో అడుగుతుంది. గగన్ కూడా తారాని ఏంటి అని కళ్ళతోనే అడుగుతాడు. తారా ఫోన్ పక్కన పెట్టేసి చెంపపై చీమ కుట్టినట్లుగా అనిపించి రుద్దుకుంటూ ఉంటే గగన్ కూడా అలానే చేస్తాడు. గగన్ కావాలని అలా చేస్తున్నాడని అర్థమై తన జడ ముందుకు తీసి తన జడ ఊపుతూ ఇప్పుడేం చేస్తారు అన్నట్లుగా నవ్వుతుంది. చాలా రోజుల తర్వాత తార అలా తనని చూసి నవ్వుతూ ఉంటే అలా చూస్తూ ఉండిపోయి, కావి బంగారం, నువ్వు చేసే పనులు అప్పుడప్పుడు నాకు ఇలా ఉపయోగపడుతున్నాయే, నువ్వు నన్ను ఇమిటేట్ చేసినట్లు నేను నీ ఇన్నిని ఇమిటేట్ చేస్తుంటే చాలా రోజుల తర్వాత తన ముఖంలో నవ్వును చూశాను అనుకుని అంతలోనే అప్పుడే ఇది ఎండ్ అయిపోతే ఎలా, నాకు జడ లేకపోతేనే నీకు ఉందిగా బంగారం, వస్తున్నాను అంటూ వెళ్ళి తారా పక్కన కూర్చొని తన జడని గగన్ తారాలాగే ఊపడంతో తారా నవ్వటం ఆపి బుద్ధిగా కూర్చుంటుంది. తారా కామ్గా ఉండడంతో, సరే నువ్వు ఓడిపోయావని ఒప్పుకుంటున్నావా అన్నాడు గగన్. నేనేం చేస్తాను ఓడిపోవడానికి అంది తారా. ఏం చేయలేదు, అందుకే ఓడిపోయావని ఒప్పుకో అన్నాడు. నాకేం అర్థం కావట్లే అంది తారా. అలాగా అని గగన్ జడని చూపి, సరే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం, నేను చెప్పినట్లుగా నువ్వు చేస్తే నీకేం కావాలో నేను అది ఇస్తాను, నేను గెలిస్తే అన్నాడు గగన్. హా, మీరు గెలిస్తే చెప్పండి అంది తారా. ఏదైనా నువ్వు ఇవ్వగలిగేదే అడుగుతాలే అన్నాడు గగన్. నాకేం ఆడాలని లేదు అంది. ఓడిపోతావని భయమా? కాదు అంది తార. అయితే ఒప్పుకో అని అడిగాడు. సరే అంది తార. తారా తారా అంటూ వచ్చింది సుమిత్ర రాజేశ్వరి ఇద్దరు. అమ్మమ్మ అత్తయ్య రండి అంది తార. తల్లి చందు వచ్చిందట, అందరినీ చూస్తానంటుంది. కరుణ గులాబీ ఉంటారు, వాళ్ళు నిన్ను చూసుకుంటారు సరేనా అంది రాజేశ్వరి. నాని వదిని తీసుకెళ్ళండి అన్నాడు గగన్. మరి తారాని చూసుకోవడానికి ఎవరుంటారా అంది సుమిత్ర. గగన్ సుమిత్ర గారి చెవిలో, తీసుకెళ్ళు నాని, ఇంట్లో తారా నేను తప్ప ఇంకెవరు ఉండకూడదు అంతే అన్నాడు గగన్.
అవునవును, చందు కరుణాని మర్చిపోకుండా తీసుకురమ్మంది. నీకు ఒంట్లో బాగోలేదని కనీసం తననే తీసుకురమ్మంది. ఇక వెళ్తాం అని రాజేష్ గారిని తీసుకెళ్తూ ఓకేనా అని గగన్కి థమ్ ఫింగర్ చూపిస్తూ నవ్వుతూ వెళ్ళిపోతారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూమ్లో తెలియచేయండి. Thank you for listening.